మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ శంకర్. నల్లగొండ జిల్లా నకరికల్లు మండలం నెల్లిబండ గ్రామానికి చెందినటువంటి బోయిని రేణుక తన చంటి బిడ్డతోటి తన ప్రియుడు మోసం చేశాడని ఓరుగంటి విష్ణు ఇంటి ముందు నిన్నటి రోజున ధర్నాకు దిగింది. ఈ రోజు అదే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నెల్లిబండలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ దగ్గర ఈ రోజు ధర్నాకు దిగింది. అసలు పూర్తి వివరాలు తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి రండి. బోయిని పెళ్లి రేణుక, మీరేనా? బోయిని రేణుక, బోయిల రేణుక.
బోయిల్ల రేణుక.
అసలు ఏం జరిగింది? ఎందుకు ధర్నాకు దిగింది? అసలు ప్రాబ్లం ఏంటి?
నా పేరు రేణుక సారు. నా పేరు రేణుక సార్. నాది అడ్లూరు, తల్లిగారు అడ్లూరు. బోయిల్లా అశోకుని మ్యారేజ్ చేసుకున్నా సార్. నా భర్త చనిపోయింది. నా భర్త చనిపోయినాక ఓరుగంటి విష్ణు పరిచయం అయ్యింది.
ఎప్పుడు అంటే ఓరుగంటి విష్ణు ఎప్పుడు పరిచయం అయింది?
నా భర్త చనిపోయినాక పరిచయం అయింది సార్. నా భర్త చనిపోయినాక పరిచయం అయింది. ఓరుగంటి విష్ణు మ్యారేజ్ చేసుకుంటా అన్నాడు, చేసుకోలేదు. మ్యారేజ్ చేసుకుంటా అని చేసుకోలేదు. 2-3 సార్లు ప్రెగ్నెన్సీ అయింది సార్. తీసేపిచ్చిండు, బలవంతంగా తీసేపించిండు. నేను వద్దు అన్నాను. ఇప్పుడు మూడోసారి కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది, మళ్ళీ తీసేపిస్తా అన్నాడు. కానీ నేను ఒప్పుకోలేదు. నన్ను ఇట్లా ఆగం చేసింది సార్. ప్రేమ అని మోసం చేసి, నమ్మించి మోసం చేసి, ఇట్లా నన్ను నమ్మించి మోసం చేసింది సార్. నాకు ఒక పాప ఫస్ట్ మ్యారేజ్ అప్పుడు, మళ్ళీ ఇప్పుడు నాకు ఒక పాప పుట్టింది. పాప పుట్టినాక కూడా పట్టించుకోవడం లేదు సార్. ఇంటి ముందట ధర్నా చేసినా కానీ ఏది రెస్పాన్సిబిలిటీ కావడం లేదు సార్. నాకు ఏదైనా ఒక న్యాయం చేయండి సార్ మీరే. ఆ పాప నేను ఎత్తుకొని నిన్న నుంచి ఇంటి ముందు ధర్నా చేస్తున్నా కానీ పట్టించుకోవడం లేదు. ఎవరు కూడా నాకు రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం లేదు, ఏది లేదు, ఎక్కడ లేదు సార్. ప్రెగ్నెన్సీ 6వ నెల ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా తీసేపించుకోమంటే నేను తీసేపించుకోను అని చెప్పాను కానీ తన మాట వినలేదు అని నన్ను ఇట్లా మోసం చేసి నా మాట వింటలేవు నువ్వు ఎందుకు అని పట్టించుకోవడం మానేసిండు. ఫోన్ చేస్తలేడు, ఏం చేస్తలేడు, నేను చేసిన ఎత్తడం లేదు, రెస్పాన్సిబుల్ లేదు. పాపని ఎవరికన్నా ఇచ్చేసేయి, మళ్ళీ నేను అదే యథావిధిగా చూసుకుంటా అనే మాట వచ్చింది. 2-3 లక్షలు ఇస్తా, పాపని ఎవరికన్నా ఇచ్చేసేయి అని అంటున్నాడు. నేను ఇవ్వను అని ధర్నాకి కూర్చున్నాను. వాళ్ళ ఇంటి ముందట కూర్చున్నా కానీ ఏది రెస్పాన్సిబిలిటీ కావడం లేదు.
కాదమ్మా, నీకు ఇంతకు ముందే అబార్షన్ అయిందని చెప్తున్నారు కదా. అబార్షన్ అయ్యేటప్పుడు మీ ఇంట్లో ఉన్నటువంటి అంటే మీ అత్త గాని మీ మామ గాని ఇప్పుడు మీ భర్త అంటే చనిపోయింది, ఇంట్లో వారికి ఎవరికి కూడా అంటే మీరు సహజీవనం గడిపేటప్పుడు చెప్పలేదు ఎవరికి ఇంట్లో పెద్దవాళ్ళకి?
చెప్పలేదు సార్, ఎవరికి తెలియదు, చెప్పలేదు, నేను చెప్పలేదు. చెప్పే అంత నాకు అసలు ఇవ్వలే. అంత నమ్మించి నన్ను మోసం చేసిండు సార్. అంత నమ్మించి నన్ను మోసం చేసిండు. పెళ్లి చేసుకుంటా చేసుకుంటా అన్నాడు. లాస్ట్కి వచ్చేసరికి క్యాస్ట్ ఫీలింగ్ అడ్డం వచ్చి చేసుకోను అన్నాడు. మీరు మాలోళ్ళు, మేము కుమారోళ్ళం, చేసుకోను అనే చెప్పేసిండు. లేదు నన్ను ఇట్లా నన్ను మోసం చేసినాము, ఇప్పటివరకు 2-3 సార్లు ప్రెగ్నెన్సీ తీసేపించినావు, ఇప్పుడు నాకు ప్రాణం మీదకి ఉంది, లేదు నేను తీసేపించుకోను అంటే 5 లక్షలు ఇచ్చి ప్రెగ్నెన్సీ తీసేపించుకో అని చెప్పింటుంది సార్. లేదు
అంటే ఎప్పుడు రెండోసారి ఆపరేషన్ చేయించుకో అని చెప్పినప్పుడు చెప్పిండా? అంటే పెద్ద మనుషులు కూడా అదే చెప్పిరా?
పెద్ద మనుషులు కూడా అదే అన్నారు. పెద్ద మనుషులు కూడా అదే అంటే నేను కాదు, నాకు వద్దు, నా ప్రాణం మీదకి ఉంది, నేను తీసేపించుకోను అని చెప్పేశాను సార్. చెప్పేసినాక కూడా లేదు బలవంతం చేసి తీసేపియాలని అన్నాడు. అక్కడ ఇక్కడ హాస్పిటల్లో మాట్లాడింది సార్. మాట్లాడినా నేను ఒప్పుకోలేదు. ఒప్పుకోనందుకు నన్ను పట్టించుకోవడం లేదు, చూడడం లేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి సార్? ఆడపిల్లని ఎవరు కూడా చూడడం లేదు, నన్ను చూడడం, నాకు అమ్మ అయ్యా ఎవరు లేరు సార్. నేను ఒక్కదాన్ని అనాథగా మిగిలిపోయాను. తను కూడా పట్టించుకోవడం లేదు. నాకు ఏదన్నా ఒక న్యాయం కావాలి సార్, మీరే ఏదన్నా ఒక న్యాయం చేయండి నాకు నా బిడ్డకి.
ఓకే, నిన్న ఇంటి ముందర కూర్చొని ధర్నా చేసినప్పుడు అంటే విష్ణు కానీ పోలీసులకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా రాలేదా?
విష్ణు రాలేదు సార్, విష్ణు రాలేదు. పోలీసులు వచ్చిర్రు, ఇట్లా కేసు పెట్టమని అన్నారు. కానీ నాకు వెనక ముందు అమ్మ నాన్న ఎవరు లేక పోలీసులు కేసు పెట్టమన్నా నేను కేసు పెట్టాను సార్, ఇక్కడికే పిలిపాను, పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకుంటాము అని అంటే పిలిపియమన్నా కానీ పిలిపియలేదు. తను కూడా రాలేదు సార్. నేను సాయంత్రం దాకా చూసి పాపకి జ్వరం వచ్చింది, సర్ది అయింది, ఉండలేక వెళ్ళిపోయాను ఇంటికి. మళ్ళీ ఈరోజు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకుందాము అని అంటే ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, రాలేదు. ఇక్కడే పొద్దున్న దాకా ఇక్కడనే కూర్చున్నాను, ఇంతవరకు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు సార్.
విన్నారు కదా, నల్లగొండ జిల్లా నకరికల్ మండలం నెల్లిబండ గ్రామానికి చెందినటువంటి బోయిల్లా రేణుక, తను ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది. మ్యారేజ్ అయిన తర్వాత తనకు ఒక పాప కూడా పుట్టింది. పాప పుట్టిన తర్వాత సంవత్సరానికి తన భర్త చనిపోయాడు. ఒంటరిగా ఉన్నటువంటి మహిళని ఓరిగంటి విష్ణు నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని చెప్పి మాయ మాటలు చెప్పి తనతోటి గత 10 సంవత్సరాలుగా సహజీవనం గడుపుతూ ఒకసారిగా తనని నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పిన వెంటనే ఈ రేణుక కూడా బలంగా నమ్మింది. ఎందుకంటే ఆల్రెడీ భర్త చనిపోయి ఉన్నాడు, తనకు పాప, నాకు ధైర్యం చెప్పాడు, నాతో ఉంటాడు, నాకు భరోసాగా చెప్పిండని చెప్పేసి తను నమ్మి తనతోటి సహజీవనం గడిపింది. అప్పటికి ఒకసారి అబార్షన్ చేయించడానికి తను ఒప్పుకోకపోయినా బలవంతంగా కూడా తనను అబార్షన్ చేయించాడు. రెండోసారి కూడా మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే రెండోసారి కూడా తనను ఖచ్చితంగా నువ్వు అబార్షన్ చేయించుకో, అబార్షన్ చేయించుకుంటే నీకు 5 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి పెద్ద మనుషుల సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. మూడోసారి మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యింది. మళ్ళీ మూడోసారి ప్రెగ్నెంట్ అయినప్పటికి కూడా మూడోసారి కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. నువ్వు గనక అబార్షన్ చేయించుకుంటే ఖచ్చితంగా నీతోటే ఉంటా, నిన్ను పెళ్లి చేసుకుంటా, నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా నేను తీరుస్తానని చెప్పి మళ్ళీ ధైర్యం చెప్పడం జరిగింది. ఎటకేలకు తను రేణుక ఒప్పుకోకపోవడంతో ఆ మూడవసారి కూడా తనకు పెద్ద ఆపరేషన్ తోటి తనకు పాప పుట్టింది. పాప పుట్టినటువంటి తనని ఎప్పుడైతే పాప పుట్టిందో ఆ రోజు నుండి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రేణుకను పట్టించుకునే పాపన పోలేదు. ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తట్లేడు, రెస్పాన్స్ అవ్వట్లేడు. పూర్తిగా తనను రేణుకని వాడుకొని వదిలేశాడని చెప్పొచ్చు. అంటే తనుతో సహజీవనం గడిపినప్పుడు ఉన్నటువంటి విష్ణు ఈ రోజు పెళ్లి చేసుకొని నన్ను చూసుకొని చెప్పి పాప పుట్టిన తర్వాత అడిగితే, నువ్వు తక్కువ కులం దానివి, నేను ఎక్కువ కులం వాడిని, నువ్వు మాల, నేను కుమ్మరి, నా ఇంట్లో ఒప్పుకోవట్లేరు, నేను పెళ్లి చేసుకోనని చెప్పేసి బలవంతంగా తనతోటి మాటలు చెప్పడం జరుగుతుంది. వెంటనే ఈ మాట అయితే ఎప్పుడైతే చెప్పిందో రేణుక ఆ ససేమేరా నేను ఒప్పుకోనని చెప్పేసి తన ఇంటి ముందు చంటి బిడ్డను వేసుకొని నిన్నటి రోజున ధర్నాకు దిగింది. నిన్నటి రోజున ధర్నాకు దిగిన ఇప్పటి వరకు, నిన్నటి నుంచి ఈ రోజు వరకు తన ఇంటి ముందర ధర్నా చేసినా కూడా ఒక్కరు కూడా రెస్పాన్స్ కాలేదు. విష్ణు కూడా ఫోన్ చేయడం కానీ తర్వాత తన ఇంటికి వచ్చి మాట్లాడడం కూడా జరగలేదు. నిన్నటి రోజున పోలీస్ వాళ్ళు వచ్చారు, ఏం జరిగిందమ్మని చెప్పి విచారణ చేయడం కూడా జరిగింది. అయినా పోలీస్ వాళ్ళు కూడా నువ్వు వీటి పైన విష్ణు పైన కేసు పెట్టమ్మా, తన పైన మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పినా కూడా మేము పెద్ద మనుషుల సమక్షంలోనే మాట్లాడుకుంటాం సార్, నాకు న్యాయం జరగాలి, నాకు పుట్టినటువంటి బిడ్డకు తండ్రిగా విష్ణు ఉండాలని చెప్పేసి తనతోనే నేను ఉంటానని చెప్పి ఆ బలంగా చెప్పడం కూడా జరిగింది. అయినప్పటికీ నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క పెద్ద మనుషులు కూడా మాట్లాడలేదు. తనతోటి విష్ణు కూడా ఇప్పటి వరకు రెస్పాన్స్ కాలేదు. నాకు న్యాయం జరగాలని చెప్పేసి గ్రామ పంచాయతీ ముందు కూర్చొని తను ధర్నాకు దిగింది. పిల్ల రేణుకకు ఖచ్చితంగా న్యాయం జరగాలని సుమన్ టీవీ ద్వారా మేము కూడా వేడుకుంటా ఉన్నాం. కెమెరామెన్ అంజీతో మీ శంకర్, నెల్లిబండ.